telangana లో బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు పార్టీలు telangana ను అభివృద్ధి చేయడంలో విఫలమయ్యాయని కేంద్ర మంత్రి kishan reddy విమర్శించారు. ఆదివారం kishan reddy సమక్షంలో సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో పలువురు యువకులు బీజేపీలో చేరారు. ఈ సందర్భంగా kishan reddy మీడియాతో మాట్లాడారు. telangana లో బీఆర్ఎస్ కాంగ్రెస్ పాలనలు చూస్తున్నాం. రెండు పార్టీలు telangana ను అభివృద్ధి చేయడంలో విఫలమయ్యాయి. రెండు పార్టీలు బొమ్మ బొరుసులా వ్యవహరిస్తున్నాయి. రెండు పార్టీలు telangana ను దోపిడీ చేస్తున్నాయి. నగరంలో వీధి లైట్లు వెలగలేక వెలవెలపోతున్నాయి. కింది స్థాయి ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో ప్రభుత్వం ఉందని అన్నారు. ఇక బీజేపీపై ప్రజలు నమ్మకం ఉంచారు కాబట్టే ఎనిమిది పార్లమెంటు స్థానాలను గెలిచారు. బీజేపీ గురించి మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్ కాంగ్రెస్ లకు లేదు. telangana అప్పుల కుప్పగా మారడానికి రెండు పార్టీలే కారణం. ఒక్క అవినీతి మచ్చ లేకుండా మూడు దఫాలుగా మోదీ దేశాన్ని పరిపాలిస్తున్నారు. ఇచ్చిన హామీలు అమలు చేయకుండా telangana లో పర్యటించే నైతిక హక్కు రాహుల్ గాంధీకి లేదు. రాజ్యాంగం పేరుతో రాహుల్ గాంధీ పచ్చి అబద్దాలు, విష ప్రచారాలు చేస్తున్నారు. రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసింది, అవమానపరిచింది కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. ఇక రాజ్యాంగంపై అనేక కుట్రలు చేసి అంబేద్కర్ ను అనేక రకాలుగా అవహేళన చేసిన మొదటి ముద్దాయి కాంగ్రెస్ పార్టీ. పంచతీర్థ పేరుతో అంబేద్కర్ ను సగౌరవంగా గౌరవించిన పార్టీ బీజేపీ. telangana లో బీజేపీ ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతోంది. రాజ్యాంగం ఏర్పాటు చేసుకుని డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా భారత రాజ్యాంగ గౌరవ ఉత్సవాలను ఏడాది పాటు నిర్వహిస్తున్నాం. ఇంటింటికి వెళతాం. రాజ్యాంగంపై కాంగ్రెస్ చేసిన అవహేళన చరిత్రను ప్రజలకు తెలియజేస్తాం. రాజ్యాంగంపై కాంగ్రెస్ చేస్తున్న కుట్రలను బయటపెడతాం. సేవ్ telangana పేరుతో యువత ముందుకు రావాలని kishan reddy పిలుపునిచ్చారు.